Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక వాళ్ళని ఫాలో అవుతూ జోష్ణ కూడా అదే హాస్పిటల్కి వస్తుంది. ఇక జోష్ణ, ఇదేంటి బావ శౌర్యని దీపని తీసుకొని హాస్పిటల్కి వచ్చాడంటే ఎందుకు వచ్చాడు? ఏం జరుగుతుంది? ఏదైనా పనికొచ్చే మ్యాటర్ ఉందా? అదంతా నాకు అనవసరం, ముందు ఆ దీపని పైకి పంపించాలి, దానికోసం నేను ఏదో ఒక ప్లాన్ చేయాల్సిందే అని జోష్ణ మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ ఏమో దీపకి శౌర్య గురించి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఇక డాక్టర్, రండి కార్తీక్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, కిడ్స్ స్పెషలిస్ట్ డాక్టర్ని తెప్పించాను, ఇక మీ శౌర్య గురించి ఎటువంటి ప్రమాదం లేదు, ఆయనతో మాట్లాడి మనం శౌర్యకున్న జబ్బు గురించి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఏమేమి ఏర్పాట్లు చేయాలో తెలుసుకోవచ్చు. శౌర్యని తీసుకొచ్చారు కదా? తీసుకొచ్చాను డాక్టర్, కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం. ఏమైంది కార్తీక్? తనతో పాటు నా వైఫ్ కూడా వచ్చింది. నా వైఫ్కి శౌర్యకి ఉన్న జబ్బు గురించి తెలీదు, తన కండిషన్ గురించి అసలు తెలీదు. ఏదో చిన్న వైరల్ ఫీవర్, వాటికి బలం కోసం టాబ్లెట్లు వాడుతున్నానని నా వైఫ్తో అబద్ధం చెప్పాను. ఇప్పుడు నాకు హెడేకు, అందుకే హాస్పిటల్కి వచ్చాను అని చెప్పాను. ఇక దీప ఈ విషయం తెలిస్తే అస్సలు తట్టుకోలేదు, కాబట్టి మీరు తనతో ఒక అబద్ధం చెప్పాలి. చెప్పండి కార్తీక్, మీ వైఫ్ గురించి మీరు ఇంత ఆలోచిస్తున్నారు అంటే మీరు మా పొజిషన్లో ఉండి ఆలోచిస్తున్నట్టే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉన్నప్పుడు అవతల వాళ్ళకి చెప్పాలో లేదో వాళ్ళ కండిషన్ చూసి మరి మేము పేషెంట్ బంధువులకి చెప్తాం. ఇప్పుడు మీరేం చెప్తే నేను అలాగే చేస్తాను. చెప్పండి కార్తీక్. ఏం లేదు, శౌర్యకి నాకు లోపల చెకప్లు చేయించాలని దీపని బయటే వెయిట్ చేయమని చెప్పండి. దాంతో దీప బయట ఉంటుంది. అలాగే శౌర్యకి నాకు ఎటువంటి ఇబ్బంది లేదని తనతో అబద్ధం చెప్పాలి. సరే కార్తీక్, అలాగే చేద్దాం అని అనగానే ఇక కార్తీక్ అలాగే శౌర్య, దీప ముగ్గురు కూడా లోపల డాక్టర్ ఉన్నారు, లోపలికి వెళ్దాం పద దీప అని చెప్పేసి ముగ్గురు కూడా ఇక డాక్టర్ రూమ్లోకి వెళ్తారు. ఇంతలోకి డాక్టర్ శౌర్యని చెకప్ చేస్తూ ఇక కార్తీక్ని కూడా, హెడ్డేకా కార్తీక్? పర్వాలేదు, కొన్ని ట్రీ చెకప్లు చేద్దాం, ఆ తర్వాత మీకు ఎట్లా వాడితే సరిపోతుందో చూద్దాం. తలనొప్పికి చెకప్లా అని దీప అంటుంది. ఈ మధ్య కొంతమందికి ఎక్కువసార్లు తలనొప్పి వస్తూ ఉంటుంది, అది ఎందుకో ఏంటో మనం తెలుసుకోవాలంటే ఈ చెకప్లు చేసుకోవడం బెటర్ దీప అని కార్తీక్ అంటాడు. ఇక డాక్టర్ కూడా ఎస్ అఫ్ కోర్స్ అని అనగానే ఇక దీపని బయట వెయిట్ చేయమని శౌర్యకి అలాగే కార్తీక్కి కొన్ని చెకప్లు చేయాలని డాక్టర్ చెప్తారు. ఇక దీప, అదేంటి నేను ఇక్కడ ఉంటే ఏమైంది? శౌర్య నా కూతురు, అలాగే వాళ్ళ నాన్న, అయినా సరే ఈ చెకప్లు లోపల తీసుకెళ్ళి చేయాలి అని డాక్టర్ అంటారు. ఇక దీప సరే డాక్టర్ నేను బయట వెయిట్ చేస్తాను అని దీప బయటకి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్ thank you doctor అని చెప్పేసి శౌర్యని తీసుకొని ఇక లోపలికి వెళ్తాడు. ఇంతలోకి దీప బయట కూర్చొని, నేను అనవసరంగా కార్తీక్ బాబుని అనుమానించాను, ఏదో జరిగిపోతుంది అనుకున్నాను, కానీ ఏమీ లేదని ఇక్కడికి వచ్చాకే నాకు అర్థమైంది అని మనసులో అనుకుంటుంది దీప. ఇంతలోకి అప్పుడే దాసు ఆ హాస్పిటల్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అద్దంలోంచి జ దాసుని చూస్తుంది. ఇదేంటి ఈ గ్రాని కొడుకు ఇక్కడికి వచ్చాడు, కొంప తీసి దీప ఇక్కడుందని తెలిసే వచ్చాడా, దీపతో నిజం చెప్పాలని చూస్తున్నాడా అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక దాసేమో, పాపం చిన్నతనంలో మాకు చాలా సహాయం చేసిందామా, ఇప్పుడు ఇలా హాస్పిటల్లో కన్ను మూస్తే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి దాసు మనసులో అనుకుంటూ ఇక వెళ్తూ ఉంటాడు. అప్పుడే దీప రో లోపల నుంచి దాసుని చూస్తుంది. బాబాయ్ ఏంటి హాస్పిటల్కి వచ్చారు, ఏమై ఉంటుంది అని దీప గబగబా బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే జ్యోత్స్న దీప దాసు కలుసుకోవడం గమనిస్తుంది. ఇదేంటి ఈ దీప ఆ గ్రాని కొడుకు దగ్గరికి వెళ్తుందేంటి, ఇప్పుడు గనుక ఆ గ్రాని కొడుకు దీప నా ఈ ఇంటి వారసురాలన్న విషయం చెప్పేస్తే ఇక నా పరిస్థితి నో, ఎట్టి పరిస్థితిలోనూ గ్రాని కొడుకు ఆ దీపకి నిజం చెప్పకూడదు, వారసురాలకి అన్యాయం చేయనని చెప్పాడు కదా, ఒకవేళ నిజం చెప్తే అమ్మో అలా జరగకూడదు, అలా జరగకూడదంటే నేనే వాళ్ళిద్దరినీ కలవకుండా చేయాలి అని జ్యోత్స్న ఇంకా తన కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి దీప అలాగే దాసుని చూసి బాబాయ్ అని అనగానే అమ్మ దీప అని అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పుడే జ్యోత్స్న కారు చాలా స్పీడ్గా వచ్చి ఒక చెట్టుకి డాష్ ఇస్తుంది. దాంతో జ్యోత్స్న తలకి గాయమవుతుంది. అక్కడున్న అందరూ కూడా యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని పరిగెత్తుకుంటూ వస్తుంటే జ్యోత్స్నని చూ చూడకుండా దీపా కార్తీక్ దీపా ఉన్ను అలాగే దాసు కూడా ఏదో యాక్సిడెంట్ అయినట్టుందని పరుగు పరుగున కార్ దగ్గరికి వస్తారు. వచ్చేసరికి కార్ లోపల గాయంతో పడి ఉన్న జ్యోత్స్నని చూసి దాసు దీప షాక్ అయిపోతారు. జ్యోత్స్న జ్యోత్స్న అంటూ దీప ఇంకా కార్లో ఉన్న జ్యోత్స్నని బయటకి తీస్తుంది. ఇక దాసు అమ్మ జ్యోత్స్న జ్యోత్స్న అని విలవిలలాడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న నర్సులు గబగబా స్ట్రెచర్ తెచ్చి జ్యోత్స్నని స్ట్రెచర్ మీద పడుకోబెట్టి ఇక లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఇంతలోకి కార్తీక్ ఏమో ఇక డాక్టర్తో మాట్లాడతాడు. తన రిపోర్ట్స్ అన్నీ వచ్చాయి, తనకి మీరు అనుకున్నట్టుగాను ప్రమాదమైతే లేదు, కానీ తన గుండె చాలా వీక్గా ఉంది, దానివల్ల తనకి బలమైన ఆహారం పెట్టాలి, ఈ మెడిసిన్స్ని కంటిన్యూస్గా వాడాలి, ఇవి వన్ మంత్ వాడాక కూడా తన గుండె బలహీనంగా ఉంటే అప్పుడు మనం తర్వాత ఏ ట్రీట్మెంట్ చేయాలన్నది ఆలోచిద్దాం అని డాక్టర్ చెప్తాడు. కార్తీక్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక శౌర్యని తీసుకొని బయటికి రాగానే శౌర్య ఒక్కసారిగా దీప అలాగే దాసు టెన్షన్గా బయట ఉండడం చూస్తాడు. దీప ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అనగానే ఇంకా దాసు అది అది జోష్ణ జోష్ణ అని అంటాడు. ఏమైంది దీపా చెప్పు, జోష్ణ అంటున్నారేంటి, జోష్ణ ఇక్కడికి వచ్చిందా? అది కాదు కార్తీక్ బాబు, జోష్ణ కార్తో చెట్టుని గుద్దేసింది, తలకి చాలా పెద్ద గాయమైంది, చాలా బ్లడ్ పోయింది. ఇప్పుడే జోష్ణని డాక్టర్స్ లోపలికి తీసుకెళ్లారు, అందుకనే టెన్షన్గా ఉంది. అవునా, జోష్ణ ఇక్కడికి ఎందుకు వచ్చింది? అయినా తనకి కారు నడపడం కొత్త ఏమీ కాదు కదా, చెట్టుకు డాష్ ఇవ్వడం ఏంటి? నువ్వేం టెన్షన్ పడద్దు, టెన్షన్ పడద్దు బాబాయ్ మావయ్య అని అంటూ ఉంటే ఇక దాసు టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను, నా కూతుర్ని ఈ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను కార్తీక్ అని అంటాడు. మావయ్య ఏంటి జోష్ణ నీ కూతురా? అదే జోష్ణ నాకు కూతురు లాంటిదే కదా అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి తనది బీ పాజిటివ్ బ్లడ్, చాలా బ్లడ్ పోయింది, దానివల్ల తనకి వెంటనే బ్లడ్ ఎక్కించాలి, ఎమర్జెన్సీ అని అనగానే వెంటనే దాసు డాక్టర్ నాది కూడా బీ పాజిటివే, నా బ్లడ్ తనకివ్వండి అని అనగానే అవునా ఇంకేముంది, అర్జెంటుగా రండి, లోపలికి వచ్చి మీ బ్లడ్ శాంపిల్స్ని ఇచ్చాక మీరు బ్లడ్ ఇద్దురా అని చెప్పేసి దాసుని లోపలికి తీసుకెళ్తారు. ఇక కార్తీక్ దీపా నువ్వేం టెన్షన్ పడకు, ఏం జరగదులే అని చెప్పేసి ఇక కార్తీక్ తన డ్రైవర్కి ఫోన్ చేసి శౌర్యని ఇంటికి తీసుకెళ్ళిపోమని చెప్తాడు. ఇక కార్తీక్ని డాక్టర్ బాబు కార్తీక్ బాబు మరి శౌర్యకి మీకు ప్రమాదం ఏమీ లేదన్నారు, కొన్ని మెడిసిన్స్ రాసిచ్చారు, శౌర్య ఇక్కడ ఎందుకని పంపించేస్తున్నాను అని చెప్పేసి ఇక కార్తీక్ శౌర్యని పంపించేస్తాడు. ఇంతలోకి కార్తీక్ ఈ విషయం అత్తయ్య వాళ్ళకి చెప్పడం బెటరు అని చెప్పి కార్తీక్ ఇంకా నేను ఫోన్ చేసి చెప్తే ఈ పెద్ద మనిషి గొడవ గొడవ చేస్తాడు, ఎవరితోనైనా ఫోన్ చేయిస్తాను అని చెప్పేసి ఇక శివన్నారాయణకి జోష్నకి యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేపిస్తాడు. ఒక్కసారిగా శివన్నారాయణ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి నా మనవరాలకి యాక్సిడెంట్ అయిందా అంటూ కుప్పకూలిపోతాడు. పారిజాతం ఏమైందండి, జోష్నకి యాక్సిడెంట్ అవడం ఏంటి, ఏమైంది ఏమో తెలీదే. పారిజాతం పద త్వరగా మనం హాస్పిటల్కి వెళ్ళాలి, సమయానికి దశరథ సుమిత్ర కూడా లేరు, పద పద అని ఇద్దరు కూడా గబగబా హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంతలోకి అప్పుడే దాసు ఇక జోష్నకి బ్లడ్ ఇస్తూ, జోష్న ఏంటమ్మా నీకు యాక్సిడెంట్ అవడం ఏంటి, అది కూడా నా కళ్ళ ముందు. నీకేం కాదమ్మా, ఈ కన్న తండ్రి ఉండగా నీ ప్రాణాలు ఎప్పటికీ పోవు. అవును నిన్ను కాపాడుకోవడానికి ఈ తన్ కన్న తండ్రి ఉన్నాడమ్మా, నీకేం కాదు అని దాసు అని మనసులో అనుకుంటాడు. ఇక దాసు బ్లడ్ ఇవ్వగానే దాసు బయటికి వస్తాడు. రాగానే అప్పుడే పారిజాతం అలాగే శివన్నారాయణ హాస్పిటల్కి పరుగు పరుగున వస్తారు. రాగానే దీపా కార్తిక్ దాసుని చూసి ఒక్కసారిగా శివన్నారాయణ పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం ఇదేటి జోష్నకి యాక్సిడెంట్ అయితే వీళ్ళందరూ ఇక్కడున్నారేంటి, ఈ దాసుగడు కూడా ఇక్కడున్నాడేంటి, నాకేం అర్థం కావట్లేదే అని పారిజాతం అనుకుంటుంది. ఇక శివనారాయణ ఏంటి మీరందరూ అసలు నాకు మనవరాలకి యాక్సిడెంట్ అవడం ఏంటి? మీ అందరూ కలిసి నా మనవరాలకి యాక్సిడెంట్ చేశారు కదా, మీరే నా మనవరాలి ప్రాణాలు తీయాలనుకున్నారు కదా, నాకు తెలుసు మీరందరూ కలిసి దాని మీద కక్ష కట్టి ఇదంతా చేసుంటారు. చెప్పరా కార్తీక్, నా మనవరాల్ని ఏం చేశావు? సీఈఓ నుంచి నిన్ను తొలగించానని నా మనవరాల మీద కక్ష సాధించావా? ఏమమ్మా దీపా, అనాథవి ఒంటరి దానివి అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి మా సొంత మనిషిలా చూసుకున్నాంగా, అందుకేనా ఈ రకంగా ఊచలు లెక్కి పెట్టాలని ఇవన్నీ చేస్తున్నావు అని వెనకాలనే ఇక దాసు, వద్దు సార్, దీపనేమీ అనద్దు, దీప చాలా మంచిది, తననేమైనా అంటే తర్వాత మీరే బాధపడతారు అని వెనకాలనే, అబ్బో నువ్వు కూడా నాకు చెప్పేవాడివైపోయావన్నమాట, నువ్వు కూడా వీళ్ళతో చేతులు కలిపి నా మనవరాలిని నాశనమేగా కోరుకుంది. ఏంట్రా మాట్లాడవేంటి? ఇప్పుడే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి మీ ముగ్గురిని జైల్లో పెట్టిస్తా, అప్పుడు గాని మీ ముగ్గురికి బుద్ధి రాదు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పెట్టించండి పెద్ద మనిషి, పెట్టించండి, మీ కుటుంబానికి బాగా అలవాటు కదా మంచి చేసే వాళ్ళకి చెడు చేయడం, మంచి చేసే వాళ్ళని ఎప్పుడూ అసహించుకోవడం, ఎదుటివారి తప్పుల్ని వేరే వాళ్ళ మీద రుద్దడం, ఇవన్నీ మీకేమి కొత్త కాదు కదా, ఇవన్నీ మీకు అలవాటే కదా. పెట్టించండి. పెట్టించే ముందు ఏమేం పెట్టిస్తారో కూడా నేనే చెప్తాను వినండి. ఇదిగో మీ మనవరాలు యాక్సిడెంట్ అయ్యి రక్తపు మడుగులో ఉంటే ఈ పెద్ద మనిషి దీప సమయానికి హాస్పిటల్ లోపలికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ జరిపించింది కదా, దాని మీద ఈ దీప మీద కేసు పెట్టాల్సిందే. ఇక మావయ్య జోష్నకి బ్లడ్ కావాలనేసరికి తన బ్లడ్ ఇచ్చి మరి జోష్నని సమయానికి కాపాడాడు కదా, మరి మావయ్య మీద కూడా మీరు కేసు పెట్టాల్సిందే. ఇక ఈ ట్రీట్మెంట్ అన్నిటికీ కూడా నేను నుండి చూసుకున్నందుకు, ఈ విషయం మీకు చెప్పినందుకు నా మీద కూడా మీరు కేసు పెట్టాల్సిందే అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు ఎందుకు తాతయ్య గారి మీద కోప్పడుతున్నారు? జోష్నని ఈ పరిస్థితిలో చూసి తాతయ్య గారు అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి దాసు, ఎంత మంచిదానివమ్మ దీప, ఇప్పటికీ కూడా నువ్వు సార్నే వెనకేసుకొస్తున్నావు, నిజానికి నువ్వు ఆ ఇంటి వారసురాలివి, ఆ విషయం తెలిస్తే వీళ్ళందరూ నిన్ను ఎంతో ఆప్యాయంగా చూసుకుంటారు తల్లి అని అనుకుంటాడు. ఇక వెంటనే కార్తీక్, దీప ఈ పెద్ద మనిషికి ఎప్పటికీ ఎదుటివారు చేసే మంచి అర్థం కాదు, కన్న కూతుర్నే వెలేసినవాడు, సంబంధాల్నే తెగతెంపులు చేసుకున్నవాడు, ఎన్ని చెప్తే ఏం వింటాడు? అయినా ఇలాంటి వాళ్ళ దగ్గర మనం ఉన్నాం చూడు, అది మనం చేసిన పెద్ద తప్పు. ఇంకా ఎన్ని మాటలు పడాలి, మనకేమీ అవసరం లేదు, పద దీప వెళ్దాం ఇక్కడి నుంచి పద అని అంటూ ఉంటే శివన్నారాయణ మౌనంగా ఉండిపోతాడు. ఇక పారిజాతం డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ నా మనవరాలకి ఏమైంది, నా మనవరాలు బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే శివన్నారాయణ, చెప్పండి డాక్టర్, నా మనవరాలు బాగానే ఉంది కదా? బాగానే ఉంది, సమయానికి ఈ మేడం అలాగే ఈ సార్ వచ్చి బ్లడ్ ఇవ్వడం వల్ల తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, తను స్పృహలో లేదు. స్పృహలోంచి బయటకు వచ్చాక తనకి ఎలా ఉందో ఏంటో చెప్పగలం అని అనగానే ఒక్కసారిగా శివనారాయణ అలాగే పారిజాతం అమ్మయ్య నా మనవరాలకేమీ కాలేదు అని అనుకుంటారు. ఇక కార్తీక్, దీపా ఇక్కడే నిలబడ్డావేంటి, ఇంకా ఏం చూడటానికి, ఇంకా ఈ పెద్ద మనిషితో ఎన్ని అవమానాలు పట్టానికి, పదా. కార్తీక్ జోష్ దీపని తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇక శివనారాయణ పారిజాతం వాళ్ళని నేను నా మనవరాలకి ఇలా అవడం చూసి తట్టుకోలేక రెండు మాటలు అన్నాను. నా మనవరాల్ని హాస్పిటల్లోకి తీసుకొచ్చినందుకు వాళ్ళకి చెప్తున్నానని చెప్పు అని అంటాడు. ఇక దీపా కార్తీక్ మనసులో సంతోషపడి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి దాసు ఏమి మాట్లాడకుండా నా కూతురికి ఏం కాకూడదు, నా కూతురు స్పృహలోంచి వచ్చాకే నేను బయటకు వెళ్తాను అని అనుకుంటాడు. ఇంతలోకి పారిజాతం, ఒరే దాసు అసలు ఏమైందిరా, జోష్నకి యాక్సిడెంట్ కావడం ఏంటి అని చెప్పి పక్కకి పిలిచి దాసుని అడుగుతుంది. నాకు తెలీదమ్మా, నేను చిన్నతనంలో చిన్నతనంలో ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. ఆ ఇంట్లో ఉండే పెద్దావిడ కాశీని తల్లి లేకపోయినా చాలా బాగా చూసుకుంది. తనకి ఒంట్లో బాగాలేదంటే హాస్పిటల్కి వచ్చాను. తను చనిపోయిందని తెలిసి పరామర్శించి వెళ్తూ ఉంటే దీప నాకు కనిపించింది. దీపతో మాట్లాడుతూ ఉండగా జోష్న ఇలా కారుతో చెట్టుకు గుద్దుకుంది. ఇదేనమ్మా నాకు తెలిసిన విషయం అని అనగానే ఇక పారిజాతం, ఏంటో రాదాసు నాకేం అర్థం కావట్లేదు, నువ్వు జోష్నతో నిన్నగాని ఏమైనా మాట్లాడావా? ఏమైందమ్మా? జోష్న నిన్నట్నుంచి ఏదోలాగా ఉంది, రాత్రంతా అది పడుకొని కూడా పడుకోలేదు. దానికి ఏదో పెద్ద విషయమే తెలిసినట్టుంది. అది ఈ ఇంటి వారసురాల గురించి నన్ను అడిగింది. కొంపతీసి ఈ వారసురాల గురించి దాంతో ఏమైనా చెప్పావా ఏంటి నువ్వు? అది బ్రతికిందన్న విషయం జోష్నకెలా తెలిసింది? అంటే నేను వారసురాల గురించి చెప్పగానే జోష్న భయపడినట్టుంది. ఆస్తుల కోసం హంగుల కోసం దో జోష్న ఆరాటపడుతుంది, అందుకే ఇదంతా చేసినట్టుంది. నేను దీపతో మాట్లాడేసరికి తట్టుకోలు నిజం చెప్పేస్తానన్న భయంతో జోష్న చెట్టుకు గుద్దుకొని ఉంటుంది అని దాసు అనుకుంటాడు. ఇక పారిజాతం, ఒరే దాసు మాట్లాడవేంట్రా, నువ్వు జోష్నతో వారసురాల గురించి ఏమైనా చెప్పావా? చెప్పరా, జోష్నకి ఎలా తెలిసింది ఈ విషయం? అమ్మా సకాలమే అన్ని నిజాల్ని బయట పెడుతుందని చెప్పాను కదా, కానీ నువ్వు నా మాట నమ్మలేదు. ఈరోజు నా కూతురు ఈ పరిస్థితిలో ఉందంటే దానికి కారణం నువ్వేనమ్మా అని అంటాడు. పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోకి శివనారాయణ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ నా మనవరాలుకి ఏ ప్రమాదం లేదు కదా? లేదు సార్, సమయానికి వాళ్ళ నాన్న పక్కనే ఉండడం, ఆ అమ్మాయికి బ్లడ్ సెల్స్ ఇవ్వడం వల్ల తనకి ఏ ప్రమాదం జరగలేదు. ఏం మాట్లాడుతున్నారు? నా కొడుకు ఇక్కడ లేడు, నా మనవరాలు తండ్రి ఆ దాసుగాడు కాదు. అదేంటి, తన బ్లడ్ శాంపిల్స్ అలాగే ఆ అమ్మాయి బ్లడ్ శాంపిల్స్ చూసాం, తను కూతురని తెలుస్తుందే, కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి, మీరేంటి కాదు అంటున్నారు, మాకేం అర్థం కావట్లేదు అని డాక్టర్ అంటారు. శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఆ దాసుగాడి బ్లడ్ సెల్స్ నా మనవరాలి బ్లడ్ సెల్స్ కర ఒకలాగా ఉన్నాయా? అవి వేరువేరు కూడా అయి ఉండొచ్చు కదా. లేదు సార్, కొన్ని ఉంటాయి, అవి కన్న వాళ్ళ నుంచే పిల్లలకి వస్తాయి, వేరే వాళ్ళ నుంచి రావు. అది ఆ అమ్మాయికి అలాగే బ్లడ్ ఇచ్చిన ఆయనకి సమానంగా ఉన్నాయి, అంటే తను వాళ్ళ కూతురయ్యే ఉండొచ్చు అని వెనకాలనే ఇక శివనారాయణ ఏమీ అర్థం కాక అయోమయంలో బయటికి వస్తాడు. ఇక ఇంతలోకి పారిజాతం, ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నారో నువ్వు? అంటే మనవరాలు గురించి, ఈ ఇంటి వారసురాలు గురించి తెలిసిందమ్మా. ఈ ఇంటి వారసురాలు నువ్వు అసహించుకుంటూ నా కూతురు దూరం పెడుతూ ఉన్న మనిషే దీప. దీపే ఇంటి వారసురాలన్న విషయం నా జోష్నకి తెలిసిపోయింది. ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నారో నువ్వు? అవును, అది తెలిసే జోష్న నిన్నట్నుంచి నిద్ర పట్టలేదు. ఈరోజు దీపతో నేను మాట్లాడుతడం చూసి ఎక్కడ నేను దీపకి నిజం చెప్తానని చెట్టుకు గుద్దుకుంది. జోష్నే ఇదంతా కావాలని చేస్తుంది. నా కూతురు ఇలా అవటానికి కారణం నువ్వేనమ్మా. ఆనాడు నువ్వు ఆ ఇంటి వారసురాల్ని మార్చకపోయుంటే నా కూతురు నా దగ్గర కాశీగాడిలాగే పెరిగేది. అలాగే దీప ఆ ఇంట్లో తన స్థానంలో తను ఉండేది. దీనంతటికీ కారణం నువ్వేనమ్మా. ఇప్పుడు నువ్వు మాట్లాడి నా కూతుర్ని ఇలా నాశనం చేశావు. దీనంతటికీ మూల్యం నువ్వే చెల్లించుకోవాలమ్మా అని దాసు ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇవన్నీ కూడా శివనారాయణ వినేస్తాడు. పారిజాతం వెనక్కి తిరగగానే, నా మనవరాలు ఈ నిజం తెలిసాకేనా నిద్రపట్టలేదు. ఓసే జోష్ణ, ఇంత పెద్ద భారాన్ని ఎలా మోసావే అని అనుకుంటూ ఇక వెనక్కి తిరిగి చూస్తే అక్కడ శివనారాయణ ఉంటాడు. ఒక్కసారిగా పారిజాతం శివనారాయణ చూసి షాక్ అయిపోతుంది. ఈ ముసలోడు దాసుగాడు మాట్లాడిన మాటలు వినేశాడా అని ఆశ్చర్యంగా అలా చూస్తూ, ఏవండి ఏమైందండి, జోష్నకేమీ ప్రమాదం లేదు కదా అని అంటూ ఉంటే అలా చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం చంప పగలగొడతాడు. ఒసే రాక్షసి, నీ వల్ల నా మనవరాలు ఒక వంట మనిషిలా అనాథలా పెరిగిందా? ఎంత పని చేశావే? ఆ దాసిగాడి కూతుర్ని నా మనవరాలంటూ మార్చి అందర్నీ ఇన్ని సంవత్సరాలు మభ్యపెడతావా? నిన్ను నిన్ను చంపి పాతరయ్యాలి. అది కాదండి, అది నోర్బోయ్, ఏదో నువ్వు నా బిడ్డల్ని బాగా చూసుకుంటావన్న నమ్మకంతో నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నువ్వు నా కుటుంబాన్నే నాశనం చేయాలనుకున్నావు, నా మనవరాల్నే అనాథగా మార్చావు. నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పారిజాతం, ఏమండి నేను ఇదంతా నోర్మోయ్, నిన్నిప్పుడే పోలీసులకే అప్పగించి నిన్ను జీవితాంతం జైల్లో చిప్పుకుడు తినేలా చేస్తాను. ఇప్పుడే ఈ విషయం పోలీసులకి ఫోన్ చేసి చెప్తాను, నిన్ను అరెస్ట్ చేయిస్తాను అంటూ శివనారాయణ ఫోన్ తీయబోతూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం ఆగండి, నా మాట వినండి అని అంటూ ఇక వెనుక ఉన్న గ్యాస్ సిలిండర్ని తీసి ఒక్కసారిగా శివనారాయణని వెనక నుంచి తల పగలగొడుతుంది. ఒక్కసారిగా శివనారాయణ అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ అక్కడికక్కడే పడిపోతాడు. ఇక వెంటనే పారిజాతం ఆ సిలిండర్ని పక్కన పెట్టేసి, ఎవరు చూడలేదు కదా నన్ను, ఒరే ముసలోడా, నా మనవరాల కోసం నేను ఇదంతా చేస్తే ఇప్పుడు నువ్వు నన్ను జైలుకు పంపిస్తే నా మనవరాలు నేను అక్కడ చిప్పుకుడు తినాలా? అందుకే నిన్నే ఆ పైలోకానికి పంపించేస్తాను, ఈ రోజుతో నీ కథ ముగించేస్తాను అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. అక్కడే ఉన్న నర్సు అందరూ కూడా ఏమైంది ఏమైంది ఏమో తెలీదు, మనవరాలికి యాక్సిడెంట్ అయిందనేసరికి ఆయన ఇలా కుప్పకూలి నేల మీద పడ్డాడు, ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక శివనారాయణని వెంటనే లోపలికి తీసుకెళ్తారు. ఇక పారిజాతం అమ్మయ్యా వీడిని ఎలాగైనా ఈ హాస్పిటల్లోనే పైకి పంపించేస్తాను అని అనుకుంటుంది. ఇంతలోకి ఒక పక్కన శివనారాయణ తల మీద కొట్టడంతో శివనారాయణకి ఫిట్స్ వచ్చి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్నకి మెలకు వస్తుంది. పారిజాతం, అమ్మ జ్యోత్స్న, జ్యోత్స్న నీకేం కాలేదు కదా? నాకేం కాలేదు గ్రాని. ఇంతకీ నీ కొడుకు ఉండాలిగా ఇక్కడ, ఏడి? అలాగే బావ దీప వాళ్ళందరూ వెళ్ళిపోయారే. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారా అంటే ఆ దీప నువ్వనుకుందేమీ జరగలేదు. ఏంటిది జ్యోత్స్న, ఇంత పెద్ద నిజం తెలిసాక కూడా ఈ నానమ్మతో ఎందుకు చెప్పలేదు? చెప్పవే, ఈ గ్రానీతో ఎందుకు చెప్పలేదు? అది కాదు గ్రాని, నీ కొడుకు నాకంతా నిజం తెలిసిందే. నీకొక విషయం చెప్పనా? ఇప్పుడు ఆ శివనారాయణకి కూడా నువ్వు వాడి మనవరాలు కాదని తెలిసిపోయింది. గ్రాని ఏమంటున్నావు నువ్వు? అందుకే వాడి తల పగలగొట్టి వాడికి ఫిట్స్ వచ్చేలా చేశాను. ఇప్పుడు వాడు నీ పక్కనున్న రూమ్లోనే బెడ్ మీద స్పృహ కోల్పోయి పడుకున్నాడు. గ్రాని అంటే నువ్వు ఇప్పుడు చెప్తుంది ఆ ముసలాడికి ఒకవేళ స్పృహ వస్తే దశరథ సుమిత్రతో నేను తన కూతుర్ని కాదని చెప్పేస్తాడు కదా? చెప్పలేడు, ఎందుకంటే నేను కొట్టిన దెబ్బకి వాడి మైండ్ ఇప్పటికే పోయి ఉంటుంది. అలాగే వాడికి ఫిట్స్ కూడా వచ్చాయి. వాడిని ఇక్కడే హాస్పిటల్లోనూ ముగించేసి ఆ తర్వాత మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. గ్రాని నీకోసం జ్యోత్స్న ఈ గ్రాని మనవరాల్నే మార్చేసింది. అలాంటిది వీళ్ళ ప్రాణాలు ఒక లెక్క. ఎలా అయినా నిన్ను ఇంటికి వారసురాలు చేస్తాను అని చెప్పాను. దానికోసం నేను ఏదైనా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. సో ఫ్రెండ్స్, మరి శివనారాయణ స్పృహలోకి వస్తాడా? దీప వారసురాలని తెలుస్తుందా? కమింగ్ ఎపిసోడ్ ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు కూడా హాస్పిటల్కి వస్తారు.